అడగనా? అలా అడిగి కొంచెం కొంచెం చెప్పుకుందాం. చెయ్యి ఎత్తాలి, నోరెప్పకూడదు. ముందు ప్రయారిటీ పిల్లలు. నేను అడిగిన ప్రశ్నకి పిల్లలు చెప్పలేకపోతే తల్లులు, అప్పుడు కూడా కాకపోతే పురుషోత్తములు. మహాభారతంలో గాంగేయుడు అని ఎవరిని పిలుస్తారు? ఆ పిల్ల చెప్పుద్ది. అమ్మా భీష్మాచార్య. నీ పేరేం పేరు? అమ్మా రిషిత. సంతోషం. మరి భీష్ముడి యొక్క తండ్రి పేరు నాకు తెలుసు అన్న చిన్న బిడ్డ ఎవరు చేస్తాను? భీష్ముడి తండ్రి పేరు చిన్నోడు కాదు పెద్ద, నువ్వే వద్దు, నువ్వు అయ్యావు తల్లి చెప్పడం. కూర్చోండి. ఏం పేరు మీ పేరు? శాంతాను మహారాజు, శంతనుడు అంటారు. నీ పేరురా? Teja. Give the big hand to Teja. వీళ్ళు విన్నారా లేదా ఎలా తెలుస్తుంది? ఇదిగో ఎలా తెలుస్తుంది. శంతనుడు అనే మహారాజుకి గంగాదేవితో పెళ్ళయ్యి, అంటే శాప కారణం చేత ఆవిడ కిందకు వచ్చింది. అష్టవసువులు అంటారు. వాళ్ళు ఏదో మిస్టేక్ చేశారు ఒక బ్రహ్మసభలో, మీరంతా మనుషులై పుట్టండి అని శపించారు శిష్యులు. ఆవిడ కిందకు వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఆ సందర్భంలోనే గంగాదేవి కూడా ఏదో నవ్వడం ఏదో జరిగింది. ఆవిడికి శాపం వచ్చింది. ఎలాగా ఇద్దరు కిందకి వెళ్తున్నాం అమ్మ, ఈ మనిషి జన్మ ఎత్తడం చావడం ఇదంతా మాకు ఇష్టం లేదు, ఆ పుట్టేది నీ కడుపునే పుడతాం, పుట్టగానే మమ్మల్ని గంగలో వేసే, నువ్వు ఆల్రెడీ గంగ, మనుషుల్లా జీవించాలంటే మాకు బెంగ అని చెప్పి ఆవిడతో వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆవిడ వచ్చి ప్రతీకుడు అనే మహారాజు యొక్క కుడి తొడ మీద కూర్చుంది, వివాహం చేసుకో అని చెప్పారు. ఎడమ తొడ మీద కూర్చుంటే భార్యాస్థానం, కానీ కుడి తొడ మీద కూర్చున్న కూతురు స్థానం. మా అబ్బాయి వస్తాడు, నాలాగే ఉంటాడు ఇంచుమించుగా, వాడిని వివాహం ఆడు అని శంతను మహారాజు అని వివాహం ఆడు. అయితే కండిషన్ ఏంటి? నేనేం చేసినా నువ్వు అడ్డం పెట్టుకో. ఈవిడ పుట్టిన వాడిని పుట్టినట్టే గంగార్పణం. అలా ఏడుగురిని వసువుల్ని ఆవిడ వాళ్ళ లోకాన్ని పంపించేసింది. ఇంక తట్టుకోలేకపోయాడు. ఎనిమిదోసారి కూడా అలా వేసేయపోతే నువ్వు అసలు రాక్షసివా కన్నతల్లివా అని ఆయన ఖేదం చెంది మాట్లాడితే, మహారాజా దీని వెనకాల చాలా విషయం ఉంది, అయినప్పటికీ మన ఇద్దరి కండిషన్, మీరు నన్ను అడ్డగిస్తే నేను వెళ్ళిపోతానని చెప్పాను, ఈ పిల్లవాడిని నేనే పెంచి అన్ని విద్యలు నేర్పించి మీకు అప్పచెప్తానని చెప్తుంది. తర్వాత కాలంలో ఈ గాంగేయుడు, గాంగేయుడు అంటే గంగాపుత్రుడు, ఈ శంతను యొక్క కుమారుడు. ఆయనే తర్వాత కాలంలో తండ్రి కోసం ప్రతిజ్ఞ చేయడం ద్వారా ఏమయ్యాడు? భీష్మ ప్రతిజ్ఞ చేయడం ద్వారా భీష్ముడయ్యాడు. ఆయన మరి కురువృద్ధుడు, పెద్దవాడు. ఆయన బాధ్యత తీసుకున్నాడు, ఆ బాధ్యత నెరవేర్చాడు. మనం చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవాలి ఆయన గురించి. అందరికంటే చాలా పెద్దవాడు, చాలా గొప్పవాడు, గొప్ప విష్ణు భక్తుడు, కృష్ణుడు దేవాదేవుడు అని తెలిసినవాడు, దర్శించినవాడు. స్వామి నువ్వు అలా రా, నువ్వు అలా వస్తే నిన్ను అలా చూసి నేను శరీరం వదిలిపెడతాను. ఎలా? ఆ పద్యం నాకు రాదు కానీ నాకు చాలా ఇష్టం. కుప్పించి ఎగసిన కుంతలంబుల కాంతి అంటే భగవంతుడు ఆయన మీదకి వచ్చాడు. ఎప్పుడు? అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు, ఈరోజు భీష్ముడు నేను అని. భీష్ముడు కూడా చేస్తాడు. ఈ యుద్ధం ఏ లెవెల్లో జరుగుతుందంటే అర్జునుడు ఒళ్ళంతా జల్లెడైపోతుంది. కృష్ణుడు కోపం వచ్చి సింహము వలె సింహంలా దుమికి రథం మీద నుంచి దూకి రథచక్రం తీసి వెళ్ళిపోతున్నాడు. ఎవరి మీదకి? భీష్ముడి మీదకి. అలా వెళ్ళిపోతుంటే అర్జునుడు కాళ్ళు పట్టుకుని, బావా మా ప్రతిజ్ఞలు ఏమైపోతాయి, నువ్వు కేవలం రథసారథ్యం వహిస్తా ఉన్నావు అని ఆ కాళ్ళు పట్టుకుంటాడు కృష్ణుడు. ఏదైతే అలా చక్రం పట్టుకుని ఆయన మీదకి వెళ్ళిపోయాడో సింహంలాగా, అదిగో అది ఆ దృశ్యం నాకు కనబడుతుండగా నేను నిన్ను చూస్తూ ఈ దేహం వదిలేయాలి అని. అది వారి యొక్క గొప్ప భావన భీష్మాచార్యులు వారు. అలా ఆ రోజు కృష్ణుడు ఆయుధం ఎందుకు పట్టాడు అంటే భీష్ముడు చెప్పాడు, ఈరోజు ఏమైనా సరే కృష్ణుడి చేత నేను ఆయుధం పట్టిస్తాను అని. కానీ కృష్ణుడు ముందేం చెప్పాడు అర్జునుడితో? నేను ఆయుధం పట్టను అన్నాడు. అంటే కృష్ణుడు మాట తప్పినట్టేనా? ఎవరి మాట నిలబడాలని తప్పాడు? తన భక్తుడి మాట పొల్లుపోకూడదు. భీష్ముడి యొక్క గొప్పతనం అది. స్వామివారు ఆయుధం పట్టారు అంటే తన భక్తుడి మాట పొల్లుపోకుండా ఉండడానికి నింద తన మీద వచ్చినా పర్వాలేదు అనుకునేటువంటి దయాలు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన అనుగ్రహం చేత కదా మనం కూర్చున్నాం, వింటున్నాం, ఇది జరుగుతుంది.
లేకపోతే జరుగుతుందా? ఈ వాక్ వస్తుందా? ఈ శరీరం నడుస్తుందా? ఈ చేతులు కదులుతాయా? కాబట్టి నేను చేస్తున్నాను అని ఎప్పుడూ దేనికి అనుకోకండి. ఏదో పోతనామాత్యులు వాళ్ళు చెప్పినట్లుగా పలికెడిది భాగవతమట పలికించడు వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట వేరుండుగాద పలుకగనేలా. అలా ఈ మహాభారతాన్ని మనమందరం కూడా వినేలా, మనం అందరం బాగుపడేలాగా, మన కోసం ఎప్పుడో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటి ఈ మహాభారతాన్ని, అంటే తేట తెలుగులో చక్కగా, అంటే ఎప్పుడో నన్నయ్య గారు, ఎర్రాప్రగడ వారు, తిక్కన వారు చెప్పినప్పటికీ దానిని రంగరించి ఈ కాలానికి అనుగుణంగా అందంగా చక్కగా ఒక జ్యూసు గ్లాసులో పోసి నోట్లో పోస్తే ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో అంత ఈజీగా సులభంగా చెప్పినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కృపచేత వారిని ఏకలవ్య శిష్యులుగా అనుసరిస్తున్నటువంటి శ్రీనివాస గురూజీ గారి యొక్క హృదయ వికాసం చేత మనం ఇక్కడ కూర్చుని ఇన్ని రోజులుగా 100 రోజులు పైబడి మనం వింటూ ఉన్నాం, ఇక్కడికి వస్తూ ఉన్నాం. అందులో ఒకరోజు నేను కూడా భాగస్వామినైనందుకు నేను గర్విస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఇటువంటి వారు మీకు ముందే చెప్పాను, ఇటువంటి వారు ఉండాలి. ఊరికొక్కరైనా ఇటువంటి వారు ఉంటే, ఇటువంటి వారు ఊరికొక్కరైనా ఉంటే ఇలాగా పూర్వం సప్తాహాలు జరిగేవి, లేదు సప్త సప్తాహాలు అంటే 49 రోజులు. కానీ ఇది అది కూడా కాదే, నెలల కొద్దీ జరుగుతుంది. సంవత్సరంలో 6 నెలల పాటు ఇంత కార్యక్రమం చేస్తున్నారంటే ఎంత సంకల్పం ఉంటే జరుగుతుంది, ఎంత భగవంతుడి అనుగ్రహం, ఋషుల అనుగ్రహం, పెద్దల పూర్వజుల అనుగ్రహం లేకపోతే జరుగుతుందా చెప్పండి. కాబట్టి అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, అభిమానించాలి, వారు చెప్పింది వినాలి, మనం బాగుపడాలి, మనం మారాలి. మహాభారతం అంటే చరిత్ర. అయితే అక్కడ జరిగిందన్నా రాసిస్తారా? చిన్న పెద్ద అంతా. మా పెద్ద స్వామి వారు శ్రీల ప్రభుపాద వారు చెప్పారు, ఎస్ it's happen. కానీ ఏది ముఖ్యమో, ఏది మానవాళికి ఉపకారమో అవన్నీ ఇందులో రాశారు. చాలా విషయాలు ఉన్నాయి ఇందులో. బర్బరీకుడు ఒక ఆయన, పాండవులు 5గురు, కౌరవులు 100. ఇందులో పాచికలాడే ఆయన పేరేంటి? శకుని.
శకుని వల్ల సోదరి పేరేంటి? గాంధారి. వాళ్ళ దేశం పేరేంటి? గాంధార దేశం. ఇప్పుడు ఏమని పిలుస్తారు? ఆఫ్ఘనిస్తాన్. ఇప్పుడు మొత్తం పందులే, హిందువులు లేరు అక్కడ, మొత్తం పందులే. ఒక్క గుడి కానీ ఒక్క మన చారిత్రకమైంది కానీ ఏం లేదు. వాళ్ళు ఎంత దిగజారిపోయి ఉన్నారంటే, బుద్ధుడి విగ్రహం పెద్దది ఉంటే దాన్ని బాంబులతో కాలిస్తే, బాంబులేస్తే పగలలేదని డిటోనేటర్లు పెట్టి, తుపాకీలు పెట్టి, గ్రెనేడ్లు పెట్టి కాల్చేశారు. ఎంత బుర్ర తక్కువ వాళ్ళు, ఎటువంటి బుర్ర తక్కువ మతాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మహాభారతంలో ఒక ముఖ్య భూమిక గాంధారి. అటువంటి ఆవిడ పుట్టినటువంటి నేల అక్కడొక్క ఆలయం లేకుండా రాక్షస జాతి సంచరిస్తుంది. కారణం ఏంటి? మనం తగ్గిపోవడం వల్ల, మనం లేకపోవడం వల్ల. రేపొద్దున ఆ స్థితి మనకు కూడా పట్టబోతుంది. ఎలా పడుతుందంటే, మనం తగ్గిపోతున్నాం. మన పరిపాలించినటువంటి వాళ్ళు స్వతంత్ర అనంతరం కూడా అటువంటి వాళ్ళ జాతికి సంబంధించినటువంటి నీచులే మారువేషాల్లో మన పరిపాలించారు. ఒక్కసారి కూడా గుడికి వెళ్ళినటువంటి జాతి ద్రోహులే మన పరిపాలించారు దాదాపు 70 ఏళ్ళుగా. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బొట్టు అనేది ముఖంలో పెట్టుకోకుండా వాళ్ళు మనల్ని మోసం చేస్తూ, మన ధర్మాన్ని ప్రచారం చేయకుండా ఇతర మత వ్యాప్తులు చేస్తూ, మన సొమ్ము మన ట్యాక్సుల డబ్బుల్ని వాళ్ళకి అప్పచెప్తూ నాశనానికి కారకులయ్యారు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి అలాంటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటివి మళ్ళీ పుట్టకుండా ఉండాలంటే మనకి ఇదిగో ఇలాంటివి పట్టాలే. ధర్మం గెలవాలి. మహాభారతంలో పాండవులు 5గురు, కౌరవులు మరి 100 మంది బొంద పెట్టబడాలా లేదా? 100 పెద్ద మంద, కానీ కృష్ణుడు పెట్టాడు బొంద. ఎందుకని దుర్యోధనుడు చేశాడు దంద, వాడి బొంద. అవునా? అవునా? ఇలాంటప్పుడు తిప్పడు మా ఏమంది. అర్థమైందా? కాబట్టి జనం ఎక్కువ ఉన్నంత మాత్రాన గొప్పదనం కాదు. Quality, quality, quality. రాళ్ళు గుట్టలు ఉండొచ్చు, కానీ ఒక్క నీలమణి, ఒక్క వజ్రం ఎంత గొప్పది, ఎక్కడ అలంకరించబడుతుంది? ఒక చేతి ఉంగరంలోనో ఓ కిరీటంలోనో పొదగబడుతుంది. కాబట్టి మన దేశం అటువంటి వజ్రం. కోహినూరు వజ్రం ఒకటే ఎక్కడుందా? ఇదిగో ఇలాంటి వజ్రాలు ఎన్నో కూర్చుని ఉన్నాయి.
వినే వాళ్ళందరూ వజ్రాలే. ఎందుకంటే వినడం చాలా గొప్ప విషయం. చెప్పేవాడు నిద్రపోతాడా? నిద్రపోతే ఎలా చెప్తాడు? చెప్పాడు అండగా చెప్పాడు, వెలుగు ఉంటాడు, పెద్ద గొప్ప ఏం కాదు. కానీ వినేవాళ్ళు నిద్రపోకుండా ఉంటారు కదా, అది గొప్ప. ఎందుకని మనసుని ఇక్కడ పెట్టారు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే నేను గమనిస్తున్నాను, చాలా చోట్ల ప్రవచనానికి వెళ్తాం కదా, అనకూడదు కానీ ఎందుకు పుడతారో తెలియదండి అంటుంటారు కదా. అలా ఇంత కష్టపడి గొంతు చించుకుని ఎన్నో చదివి విని చెబుతుంటే అంటుంటాడు, ఇంటికాడ ఏడవచ్చుగా, అదేదో ఇంటికాడ ఏడవచ్చు కదా, అదేదో అక్కడ ఏడవచ్చుగా, ఇక్కడికి ఎందుకు? అందుకని మనం మహాభారతం నుంచి ఏం నేర్చుకోవాలి అంటే, భీష్మాచార్యులు వారి దగ్గరికి వచ్చాడు, అందరూ చచ్చిపోయారు, వాడు ఒక్కడు మిగిలిపోయాడుగా. ఎవరు? దుర్యోధనుడు. వాడు మడుగులో ఉన్నాడు. ఆ మడుగు దగ్గరికి కూడా మేము వెళ్ళాం కురుక్షేత్రంలో. ఎవరన్నా కురుక్షేత్రం వెళ్ళారా? వెళ్ళండి, బాగుండు. భగవద్గీత అక్కడ చెప్పబడింది, జ్యోతిస్సర్ అంటారు. సరే, అక్కడ వాడు బయటికి తప్పించి వాడిని కడతీర్చిన తర్వాత వచ్చి చెప్పాడు. భీష్మాచార్యులు వారు అంతసేపు అయి ఉంటే, తాతయ్య వాడు కూడా దుర్యోధనుడు చచ్చిపోయాడు అని చెప్పాడు. లాస్ట్ వాడు ఒక్కడే మిగిలిపోయాడు, వాడు కూడా చచ్చిపోయాడు అని చెప్పగానే మనమైతే ఏం చెప్తాం? చచ్చాడా పీడ ఎక్కడ దరిద్రం అని ఇలా అంటాం కదా మనమైతే. ఆయన ఏమన్నారు తెలుసా? 93లో విన్నాను నేను, 32 ఏళ్ల క్రితం విన్న మాటలు ఇవి. మీరందరూ చెప్పాలి, మహాభారతంలో అతి ముఖ్యమైన చెప్పండి అందరూ. యతో ధర్మ యతో ధర్మ స్థతో జయ, యతో ధర్మ స్థతో జయ, యతో ధర్మ స్థతో జయ. అంటే అర్థం ఏంటండి? ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ జయం ఉంటుంది. అసలు మహాభారతానికి మరో పేరేంటి? జయ. తెలుసా? ఈ గ్రంథాన్ని జయము అని పిలుస్తారు. అయితే మహాభారతంలో ఏముంది అంటే ఆ చివరిలో చెప్తారు, ఇందులో ఏమైతే ఉందో అదే లోకంలో ఉంది, లోకంలో ఏదైతే ఉందో అదే ఇందులో ఉంది, ఇందులో లేదు లోకంలో లేదు, లోకంలో లేదు ఇందులో లేదు, అంతా ఉంది. మహా అంటే గ్రేట్, గొప్ప. ఆ గొప్ప మహాభారతం మనకేం నేర్పిస్తుంది? ధర్మాన్ని పట్టుకోండి.
ధర్మాన్ని పట్టుకోండి. ధర్మరాజు అంతటి వాడు కూడా డౌట్ పొందాడు. ఏమని? ఏం చెప్పాడు? అశ్వత్థామ అతకుంజ. ఎవరు చెప్పమన్నారు? కృష్ణుడి మాట వినాలా వద్దా? ఆయన డౌట్ పొందాడు. అప్పటిదాకా ఆయన రథం కొన్ని అంగుళాల పైన నడిచేదండి, అప్పటి నుంచి నేల మీద నడిచిందండి. అందుకని భగవంతుడి పట్ల విశ్వాసం విషయంలో మనకి డౌట్ ఉండకూడదు, పరిపూర్ణమైన విశ్వాసం. అది రామదాసు గారికి, త్యాగరాజ స్వామి వారికి, అన్నమాచార్యుల వారికి, కనకదాస్కి, పురంధరదాస్కి, తులసీదాస్కి, రవిదాస్కి, సూర్యదాస్కి వీళ్ళకి ఎలా అయితే ఫెయిత్ ఉందో, స్టాంచ్ ఫెయిత్ అంటాం ఇంగ్లీష్లో, అంత విశ్వాసం మనకు ఉండాలి. భద్రాచలం వెళ్ళారా? ఎక్కువ చేతులు తెచ్చింది. వెళ్ళకపోతే వెళ్ళండి. మరి ఇక్కడే ఉంది కదా మన తెలుగు నేలపైన రాముల వారు వచ్చారు, దర్శనమిచ్చారు. ఆయన ఎంత గర్వంగా చెప్తారంటే, సత్యంబిక పుట్టుట సున్నా తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతి నీ ఓరన్నా, మీరిన కాలుని దూతల పాలిట మృత్యువుయని మది నమ్మన్నా, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని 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 ఓరన్నా. నేను మళ్ళీ పుట్టను, సత్యం బిక పుట్టుట సున్నా అని ఇలా నొక్కి చెప్పారు. ఎందుకు పుట్టను? నాకు మంత్రం దొరికింది. ఏం మంత్రం దొరికింది? తారక మంత్రం. తారకము అంటే తరింపజేయునది. ఇది కలియుగం కదా, మరి కలియుగంలో ఏం తరింపజేస్తుంది? నామమే. అందరూ ఒక్క చిన్న కీర్తన పాడుకుని మళ్ళీ విషయంలోకి వెళ్దాం. వెళ్దామా? ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్దామా? విషయంలోకి వెళ్దామా? అమ్మో, మీకు విషయం ఉంది కాబట్టి విషయం వినాలి. గరిసె వాళ్ళు దార్శనికులు. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు? ప్రహ్లాదుండు హరి హరి అనగా, ప్రహ్లాదుండు హరి హరి అనగా, స్తంభమునందు వెలసెనుగా, స్తంభమునందు వెలసెనుగా. అటువలె భక్తి మనకు కలిగిన, అటువలె భక్తి మనకు కలిగిన, ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు? అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు? తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే, పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు. అహల్యదేవి రామాయణగా, అహల్యదేవి రామాయణగా, రాతిని నాతిగా చేసెనుగా, రాతిని నాతిగా చేసెనుగా. అటువలె భక్తి మనకు కలిగిన, అటువలె భక్తి మనకు కలిగిన, ఎందుకు రాడే మాధవుడు? ఎందుకు రాడే కేశవుడు. ద్రౌపది దేవి కృష్ణాయనగా, ద్రౌపది దేవి కృష్ణాయనగా, వలువల సంగిన పరమాత్మ, వలువల సంగిన పరమాత్మ, పావన నామము తోడనే, పావన నామము తోడనే, పరుగున వచ్చును పరమాత్మ, రయమున వచ్చును పరమాత్మ. అందరూ కలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే మాధవుడు. ఇప్పుడు చాలా ప్రేమతో పాడాలి, చాలా మెత్తగా. నవనీతం అంటే తెలుసా? మీగడని చిలికితే నవనీతం వస్తుంది.